అయ్యగారు, ఇదే 68వ కీర్తనలో 8వ వచనం, భూమి వణికెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను, ఇశ్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను అని ఉంది. అయ్యగారు, దేవుని సన్నిధి నుండి అంతరిక్షము దిగజారెను అంటే ఏమిటి?
అంతరిక్షము దిగజారెను అంటే అది భయం. అంతరిక్షానికి కూడా ఒక వ్యక్తిత్వం ఉంది, దానికి కూడా భయము ఆందోళన దేవుని సన్నిధిలో దానికి తెలుసు. దేవుడు తన భీకరమైన పరాక్రమాన్ని, ఉగ్రతను చూపించినప్పుడు అంతరిక్షము కూడా తానున్న చోటు నుండి ఇంకా కిందికి, దేవుడు ఇక్కడ ఉన్నాడు, అంతరిక్షం అంతా కూడా ఇంకా కింది మెట్టు మీదకి జారిపోతున్నటువంటి పరిస్థితి అది అనుభవిస్తుంది. అది దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించనంటే సీనాయి పర్వతం మీద ఇక్కడ ఉంటే ఆయనకి ఇమీడియట్గా ఉన్న అది పర్వత పంక్తి అది. అయితే ఇక్కడ ఉంటే అవతల పర్వత శిఖరం కూడా కంపిస్తుంది అని. అంటే ఆయన భీకరమైన శక్తి, ప్రభావం, ఉగ్రతను బట్టి పంచభూతాలు కూడా భయపడి అవి పారిపోతున్నాయి, తట్టుకోలేవన్నమాట.
ఓకే.
ఆయన కోపానికి అవి తట్టుకోలేవని దాన్ని అట్లాగా పోయెటిక్గా ఇది ఏమంటారు, కీర్తనల గ్రంథము కావ్య గ్రంథం కదా. కావ్య గ్రంథములో కావ్య పరిభాషలో పంచభూతాలు, పంచభూతాత్మకమైన అంతరిక్షము ఇవి కూడా ఆయన సన్నిధిలో భయపడి దిగజారిపోతున్నాయి. అంటే ఆయన ఉన్న దగ్గర, ఆయన పాదాల దగ్గర మోకరించింది అనుకోండి, ఆయన కోపాన్ని చూసి వెనక్కి తగ్గుతున్నట్టుగా మూవ్ అయిపోతూ ఉంది తట్టుకోలేక అనేది ఒక కవిత్వ పరిభాషలో ఆయన దాన్ని పిక్చరైజ్ చేస్తూ ఉన్నాడు.
ఓకే.
అది ఎప్పుడైనా కీర్తనల గ్రంథము, పరమగీతము, ప్రసంగి, ఈ సామెతలు ఇవన్నీ కావ్య గ్రంథాలని మనం మర్చిపోకూడదు. అందులో అలంకార భాష ఉంటుంది, ఉపమాన భాష ఉంటుంది.
Okay okay sir. Sir, అదేవిధంగా 9వ వచనంలో, దేవా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసియుండగా నీవు దానిని బలపరిచితివి. వర్షం అలసిపోవడము అనేదాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
వర్షం అలవడం కాదు, నీ స్వాస్థ్యము అలిసి ఉండగా నీవు దాన్ని బలపరు. వర్షము కుమరించుట ద్వారా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షాన్ని సమృద్ధిగా కురిపించావు. తద్వారా వర్షము కురిపించడం ద్వారా నీ స్వాస్థ్యము అలసి ఉన్న స్థితిలో ఉండగా దాన్ని బలపరచు.
స్వాస్థ్యమును.
స్వాస్థ్యము.
ఓకే.